ముందు జీవితం బాగుండాలంటే మొహమాట లేకుండా చెబుతున్నాను వీలైనంత సేపు మౌనంగా ఉండండి ఇంట్లో అనవసరంగా కల్పించుకుని మాట్లాడకండి అడిగిన దానికి జవాబు చెప్పండి వెంటనే బాక్స్ కట్టి హాయిగా ఉంటుంది ఏ గొడవ ఉంటుంది మనకి అన్నిట్లోనూ కల్పించుకుని మాట్లాడడం అలవాటు భార్యభర్త మాట్లాడుకుంటున్నా సరే ఒకటి మాట్లాడేస్తూ ఉంటాను ఈ మాటలు అవ్వకుండానే ఆయన కనిపిస్తాడు ఆయన మాటలు అవ్వకుండానే ఈవి కనిపిస్తాడు ఎందుకు ఆయన చెబుతున్నాడు మెమరాదా మాట్లాడకే ఈ వివిడు చెబుతోంది నేను హాయిగా నువ్వు అనుకుంటూ ఈ ఇంట్లో అలవాటు అయితే బయటపడాల బయట అయినా సరే ఎవరో వెళ్ళి మా ఇంట్లో పాము వచ్చిందని చెప్పారు వినండి ఆయిగా వినంట ఇంకా ఆయన పూర్తి చేయకుండా మా ఇంట్లో ఇంకా పొడుగు పాం వచ్చింది ఏదైనా శుభవార్త సత్యనాయ వర్తమా ఇందుకు ఎందుకు చెప్ప పైగా ఇప్పుడు వచ్చింది పాము ఐదేళ్లకి ఎత్తం ఇప్పుడు ఎందుకు చెబుతున్నావు నువ్వు చెప్పిన వార్తల మంచి సంచలనమైన వార్త నేను ఇంత ఇంతే మన యావ మొత్తం మీద నువ్వు చే నీకంటే నేను గొప్పవాడు ఈ అహం పోకుండా వంద భాగవతాలు నేను చెప్పి మీరు ఈ లాభం లేదు వ్యాసుడు పాటించిన మొదటి ఏమో మౌనం ఈ మౌనంగా ఉండమంటే పనులు మానేమని కాదు మూల కూర్చోమని కాదు చేత కాకుండా కూర్చోమని కాదు చేయవలసిన పనులన్నీ చేయాలి పనులు చేయడానికి మాట్లాడవలసిన అవసరం లేదు మాట్లాడకుండా పనులు చేయాలి ముందు జీవితం బాగుండాలంటే మొహమాటం లేకుండా చెబుతున్నా వీలైనంత సేపు మౌనంగా ఉండండి ఇంట్లో అనవసరంగా కల్పించుకొని మాట్లాడకండి అడిగిన దానికి జవాబు చెప్పండి వెంటనే బాక్స్ కట్టి హాయిగా ఉంటుంది ఏ గొడవ మనకి అన్నిట్లోనూ కల్పించుకొని మాట్లాడటం అలవాటు